నమస్కారం ప్రజలారా. మన ఆర్కే రోజా ఏ విధమైనటువంటి ఆమె ఛానల్లో ఆర్కే రోజా సల్వామణి అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని ఆమెకైతే ఉన్నది. ఎందుకంటే ఆమెకు రకరకాల ఛానళ్ళు ఉంటాయి, యూట్యూబ్ ఛానల్ ఉండేదేం పెద్ద సమస్య ఏం కాదు ఆవిడికి. అదేవిధంగా తిరుమలలో లడ్డు కల్తీలో తప్పెవరిదని ఇంకా రకరకాలైనటువంటి పోస్టులు అయితే పెట్టింది. ఈ పోస్టులు పెట్టి కింద వచ్చిన కామెంట్లు చూసి శవంలో రక్తాలు వచ్చి ఆమె ఛానలే డిలీట్ చేసేసింది. అసలే ఛానలే కనపడకుండా చేసింది. అంటే ఏమే ఏ విధమైనటువంటి పోస్టులు పెట్టుంటుంది, ఏ విధమైనటువంటి కామెంట్లు వచ్చుంటాయి, ఏ విధంగా రిజల్ట్ వచ్చుంటుంది. ఈ వంద రోజుల్లోనే మీరు అంత ఇది ఎందుకైతారో, నేను ఉన్నాను కదా, సీమరాజా అనేటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఏం ఛానల్ మెయింటైన్ చేయటం అంటే ఇట్లేక పోయి డ్యాన్స్ చేసి వచ్చినట్టు అనుకుంటివా ఎట్ట నువ్వు ఎట్టా? సరే, అదేవిధంగా చూస్తే నోరు చించుకొని నీ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికాన్ని నమ్మిద్దామనుకుంటే మిమ్మల్ని ఎవరు నమ్మడు, నన్నైతే నమ్ముతారు. ఎందుకంటే మన ycp పార్టీ అధికార ప్రతినిధివి నువ్వైతే, ycp పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి నేను. అర్థమైందా? అంతర్జాతీయంగా నేను చేసేటువంటి పనులు, అంతర్జాతీయంగా మన పార్టీని నేను ఏ విధంగా బలోపేతం చేస్తాను, అన్నను ఎప్పుడు ముఖ్యమంత్రిని చేస్తాను, నువ్వు మళ్ళా ఎప్పుడు మంత్రి అవుతావు, నువ్వు మళ్ళా ఎప్పుడు శాసనసభ్యురాలు అవుతావు అనేది నేను చెప్తా వింటారు. నేను ఈసారి నేను మంత్రిని అవుతా, నేను అన్న ఖచ్చితంగా వస్తాడు, అది ఇది బొంగు భూషణం అని రకరకాలుగా మాట్లాడినటువంటి ఆర్కే రోజా ఈరోజు నువ్వు నీ ఛానల్ డిలీట్ చేసినావంటే రొంతన్నా సిగ్గునాదా, రొంతన్నా నువ్వు ఆలోచన చేసినావా, నీ పరువు పోయింది. నేను మొదటి నుంచి చెప్తానే ఉండా, వద్దు ఇటువంటి అవులే పనులు చేయొద్దు, ఇటువంటి లంగా మాటలు వద్దు, ఇటువంటి బఫూన్ పనులు మనం చేయొద్దు, మన పార్టీని నేను బలోపేతం చేసేదానికి ఉన్నాను, ఎటువంటి ఇబ్బంది లేదు అని నేను ఎన్నిసార్లు చెప్పింటాను నీకు, ఎన్నిసార్లు చెప్పినాను, ఎన్ని రోజులు చెప్పినాను, నువ్వు విన్నావా నా మాట? లాస్ట్ ఈరోజు ఆ ఛానలే డిలీట్ చేసేచ్చివి. దే ఏం ఉపయోగము? ఇప్పుడు ఆ పోల్ పెట్టాల్సిన అవసరం ఎందుకు, మళ్ళీ ఛానల్ డిలీట్ చేయడం ఎందుకు? ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారు, నువ్వు తప్పు చేసిన దానివి కదా, ఇప్పుడు నువ్వు తప్పు చేయకుండా ఉంటే నీ ఛానల్ ఎందుకు నువ్వు డిలీట్ చేస్తావని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితికి ఈరోజు ఆర్కే రోజా అయితే తీసుకురావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మా ycp యూట్యూబ్ ఛానల్ కూడా ఏమన్నా డిలీట్ చేస్తారో ఏం పాడో నాకు అర్థం కావడం లే. ఎందుకంటే దాంట్లో రకరకాలైనటువంటి వీడియోలు, రకరకాలైనటువంటి పోస్టులు, అదేవిధంగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశానికి జనసేనకు సంబంధించి కూడా మా పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా మా పార్టీలో మా ycp పార్టీలో ఉండేటువంటి నాయకులందరూ కూడా రకరకాలుగా మాట్లాడుకున్నారు. ఆ మాట్లాడినటువంటి అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ వీళ్ళు బయటికి తీసి ఈ వాళ్ళకి కావాల్సిందే కట్ చేసుకొని ముందు వెనక వదిలేసి వాళ్ళకి ఏ బిట్ కావాలో ఆ బిట్టే కట్ చేసుకొని దాన్ని మళ్ళీ ప్లే చేసి ఈ విధంగా మళ్ళీ ఏమన్నా మనల్ని కూడా ట్రోల్ చేస్తారని మా Y S R C P Congress party official YouTube channel delete చేసినా మీరు ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్కే రోజా నా మాట నువ్వు కన్నా విని ఉంటే అకాయ్ నీకు ఈరోజు ఈ ఛానల్ మిగులు నుండు, ఏదో నాలుగు రూపాయలు డబ్బులు వచ్చావు నుండు. సరే మనకేం కర్మ లేకింది, మనం కోటాని కోట్ల రూపాయలు మనం డబ్బులు సంపాదించినాం, మనం ఈ ఐదేళ్లలో సంపాదించినటువంటి డబ్బులు అమ్మాని కూడా సంపాదించడు. అది అందరికీ కూడా తెలిసినటువంటి మాట విషయమే. నగిరిలో ప్రజలకు అందరికీ తెలుసు, చిత్తూరు జిల్లా వాళ్ళకి తెలుసు, రాష్ట్ర ప్రజానికానికి కూడా తప్పకుండా తెలుసు అని చెప్పి మరొకసారి నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఇకనైనా ఇటువంటి లంగా మాటలు మనకు అధికార ప్రతినిధి ఇచ్చినారని చెప్పి ఇష్టానుసారంగా కుక్క మరిగినట్టు మరిగి సోషల్ మీడియా ఉండాది అని చెప్పి దాంట్లో పోస్ట్ చేసినామంటే ఈసారి డిలీట్, ఇప్పుడు డిలీట్ చేసింది యూట్యూబ్ ఛానలే, ఇంకేమి డిలీట్ చేయాల్సి వస్తుందో అని నేను రాత్రి నుంచి ఆలోచన చేస్తూ ఉన్నాను. నాకు తెలిసినప్పటి నుంచి కూడా రకరకాలుగా మాట్లాడి పోస్ట్ చేస్తూ ఉంటారు. యూట్యూబ్ ఛానల్ కాబట్టి డిలీట్ చేసాం, ఇంకేదన్నా అయితే ఏమి డిలీట్ చేయాలనేది నా ఆలోచన. రాత్రి కూడా నేను బాధపడటం జరిగింది. ఇకనైనా సరే మర్యాదగా మట్టంగా నోరు అదుపులో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఇప్పుడు కాకపోయినా నేను అన్నను ముఖ్యమంత్రిని చేసే వరకు ముప్పై తొమ్మిదిలో అయినా సరే ముఖ్యమంత్రిని చేసేదాకా నా ఏ పోరాటం అయితే ఆగదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.